శ్రీమాత్రే నమః. మాఘపురాణ శ్రవణం మహాపాప వినాశనం. మాఘపురాణం 18వ అధ్యాయం. గృతమంద మహర్షి జహ్ను మహర్షితో జహ్ను తమ పుత్రుడు అల్పాయుష్యుడని తెలిసి ఆ విప్రదంపతులు దుఃఖించసాగారు. పుత్రశోకం తల్లిదండ్రులకి ఇద్దరికీ సమానమే. తల్లికి దుఃఖం ఒకింత ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆ విప్రుడు తన దుఃఖాన్ని దిగమింగి తన భార్యకు తత్వబోధ
ఈ విధంగా చెయ్యసాగాడు. విప్రుని తత్వబోధ. పుత్రుడు మరణిస్తాడని దుఃఖిస్తున్న భార్యతో విప్రుడు ఓ కాంతా! నీవు ఎందుకు దుఃఖిస్తున్నావు? ఎంతటి గొప్పవాడికైనా మృత్యువు రాకుండా ఉండునా? ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవీ గిట్టక మానదు.
అశాశ్వతమైన ఈ శరీరమే నిజమని భ్రాంతి చెందుతున్నావు. ఏదో ఒకరోజు నువ్వు కూడా మరణిస్తావు. పుట్టడం, చావడం, మళ్ళీ పుట్టడం అనేవి కాలానుక్రమంగా జరిగేవి. దీనిని ఎవరూ ఆపలేరు.
ఆత్మ ఒకటే శాశ్వతం. బాల్యం, యవ్వనం, ముసలితనం ఇలా అన్ని దశల్లో దుఃఖించి నశించే ఈ శరీరంపై భ్రాంతి విడిచిపెట్టు. శరీరం శాశ్వతం కాదు. ఆత్మ ఒకటే శాశ్వతం. జీవి తాను చేసిన పాపకర్మలు అనుభవించడానికి ఒక సాధనం కావాలి కాబట్టి ఈ శరీరాన్ని ఆశ్రయిస్తాం. అంతేకాదు శరీరమే నేనే అన్న భ్రమ తప్ప ఇలాంటి జన్మలు ఎన్నో ఎత్తాల్సి ఉంటుంది. నీ కుమారుడికి 12 ఏళ్ళు మాత్రమే ఆయుష్ ఉందని దుఃఖిస్తున్నావు. అతడు గత జన్మలో ఎవరో నీకు తెలియదు. మరణించాక ఏమవుతాడో నీకు తెలియదు. ఆత్మ జ్ఞానం వృద్ధి చేసుకో. కేవలం సుఖదుఖాలు అనుభవించడానికి మాత్రమే ఉపయోగపడే ఈ దేహంపై భ్రాంతి వదులుకో.
జనన మరణ చక్ర భ్రమణం. పండితులు సంసారం నిత్యం కాదని గ్రహించి వివాహం చేసుకుని కూడా వైరాగ్యంతో సన్యాసం చేస్తారు. గృహస్థులు విధివిధానాలు పూర్తి చేసి సంతానాభివృద్ధి పొంది చివరకు సన్యాసం స్వీకరిస్తారు. ఇదంతా పెద్ద మాయ. ఈ జనన మరణ చక్రం నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఈ చక్ర భ్రమణం నుంచి బయటపడేది శాశ్వతం సత్యమైన పరమాత్మను కనుక్కోవడం. మనసు కేంద్రీకరించు.
గంగా తీరానికి ప్రయాణించిన విప్రుడు. పుత్ర మరణం చూడాల్సి వస్తుందని శోకిస్తున్నావు కదా! భయపడకు. నేను శ్రీహరిని పూజించి పుత్ర మరణమును ఏ విధంగా తప్పించడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి ఆ విప్రుడు తన భార్యకు తత్వబోధ చేసి గంగా తీరానికి వెళ్ళాడు. విప్రునికి శ్రీహరి ప్రత్యక్షమై. గంగా తీరానికి వెళ్ళిన విప్రుడు సూర్యమండల మధ్యవర్తియగు మాధవుని ఆవాహనం చేసి షోడశనామాలతో పూజించి నారాయణ మంత్రాన్ని జపిస్తూ కఠిన తపస్సు చేయసాగెను. విప్రుని తపస్సుకు మెచ్చిన శ్రీహరి ప్రత్యక్షమై విప్రునితో ఈ విధంగా పలికాడు. గృతమంద మహర్షి జహ్ను మహర్షితో ఇక్కడ వరకు చెప్పి 18వ అధ్యాయాన్ని ముగించాడు.
వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.